అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు పడితే అపాయం ఆరో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? కిటికీలోంచి ఎండ మొహం మీద పట్టం వల్ల లక్ష్మికి మెలకు వచ్చింది. కళ్ళు చిట్లించి మొహం తిప్పేసుకుంది. కిటికీ తెర వేయనందుకు పని మనిషిని కోప్పడాలి అనుకుంటూ కళ్ళు తెరిచి చూసింది. అది తన గది కాదు. తన పడక గది గోడలకు నీలం రంగు వేయించింది. తనున్న గది గోడలు తెల్లగా ఉన్నాయి. చటుక్కున లేచి కూర్చుని చుట్టూ చూసింది పరీక్షగా. అప్పుడు జ్ఞాపకం వచ్చింది రాత్రి జరిగిందంతా. ఎవరో తన పడక గదిలోకి రావటం. లేచి వెళ్ళి తలుపు తెరిచింది. తలుపుకు అవతల నీళ్ల గది ఉంది. మొహం కడుక్కుని జుట్టు దవ్వు దువ్వుకుని పౌడర్ వేసుకుని మళ్ళీ పడక గదిలోకి వచ్చింది. ఇంకొక తలుపు లాగింది. లాగగానే తెరుచుకుంది. పెద్ద హాలు, కింద తివాచీలు పరిచున్నాయి. గోడల కానించి సోఫాలు, పైన ఫ్యాను, ఒక బల్ల మీద రేడియో. చాలా వైభవంగా ఉంది గది. నాలుగు అడుగులు ముందుకు నడిచింది లక్ష్మి. ఎవరో అంటూ సోఫాలోంచి లేచి లక్ష్మిని చూసి, మీరా, మీరేనన్నమాట నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అంది నళిని. నిప్పులు కక్కుతూ ఆమెను చూసి, నువ్వా? ఇది ఎవరిల్లు? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అడిగింది లక్ష్మి. లక్ష్మిని పరీక్షగా చూస్తూ, నిజంగా మీకేమీ తెలియదా? నాలాగే మిమ్మల్ని ఎవరో ఇక్కడికి ఎత్తుకొచ్చారా? అడిగింది నళిని. లక్ష్మి జవాబు చెప్పేలోగా ఇరవై ఏళ్ల అందమైన అమ్మాయి హాల్లోకి వచ్చి, coffee and breakfast ready, dining రూమ్లోకి వస్తారా? ఇక్కడికే తెచ్చివనా? అడిగింది మర్యాదగా. కత్తిరింపు జుట్టు, గౌను, బూట్సు, ఆంగ్లో ఇండియన్ యువతి. నువ్వెవరు? ఈ ఇల్లెవరిది? మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అడిగింది లక్ష్మి. దయచేసి నన్నేం అడక్కండి, నాకేమీ తెలియదు, ఇక్కడికే తెచ్చి ఇస్తాను అని ఆమె వెనక్కి తిరిగింది. భార్గవ ప్రసాద్ పిలుచుకురమ్మన్నారని తనకు చెప్పి క్లోరోఫామ్ వాసన చూపించి స్పృహ పోగొట్టి అక్కడికి తీసుకొచ్చారని నళిని చెప్పింది. తాను ఎలా అక్కడికి వచ్చింది చెప్పి, వీళ్ళెవరో మనల్ని ఎందుకు ఎత్తుకొ ఎత్తుకొచ్చారో అంది లక్ష్మి. ఎవరైనా మనకు హాని చేయాలని కాదనుకుంటాను. కాఫీ టిఫిన్ కూడా ఏర్పాటు చేశారు నళిని అంటూ ఉండగా ఆంగ్లో ఇండియన్ యువతి ఒక ట్రే తెచ్చి బల్ల మీద పెట్టి, నా పేరు ఏంజల్, అవసరమైతే పిలవండి, డైనింగ్ రూమ్లో ఉంటాను అని వెళ్ళిపోయింది. అంతలో మెట్ల మీద చప్పుడైంది. ఇద్దరు అటు తిరిగారు. గుడ్ గాడ్ ప్రొప్రైటర్ అంది నళిని.
యుగంధర్ గారు కూడా అంది లక్ష్మి. ఇద్దరూ మెట్ల దగ్గరికి పరిగెత్తారు. మీరిద్దరూ ఇక్కడికి ఎలా వచ్చారు అడిగాడు భార్గవ ప్రసాద్ ఆశ్చర్యంతో. నళిని చెప్పింది. భార్గవ ప్రసాద్ యుగంధర్ మొహం చూశాడు. యుగంధర్ నవ్వి, మనల్ని ఎత్తుకొచ్చిన మనిషి ఉద్దేశం ఏమైనా ప్రస్తుతానికి మనకు హాని చేయటం అతని ఉద్దేశం కాదు కనుక మనం ముందు కాఫీ తాగి తర్వాత విషయాలు ఆలోచిద్దాం అన్నాడు. నళిని ముందు వెళ్ళింది డైనింగ్ రూమ్ వైపు. తతిమ వాళ్ళు ఆమె వెనకే వెళ్ళారు. చూడండి ఇక్కడ ఎవరున్నారో అంది నళిని ఆశ్చర్యంతో. ఎవరైనా అన్నాడు యుగంధర్ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ఇడ్డెన్లు తింటున్న యాభై ఏళ్ల మనిషిని చూసి. అతను నవ్వి, ఇడ్డెన్లు బాగున్నాయి, తింటారా అన్నాడు. ఈయన సత్యనారాయణ, మా న్యూస్ ఎడిటర్. ఈయన డిటెక్టివ్ యుగంధర్. మీరిక్కడ ఏం చేస్తున్నారు అడిగారు భార్గవ ప్రసాద్ సత్యనారాయణని. నేను ఆఫీస్ నుంచి ఇంటికెళ్తుంటే ఎవరో ఒక అతను వచ్చి మీరు నళిని ఇంట్లో ఉన్నారని వెంటనే నన్ను రమ్మన్నారని చెప్పాడు. అతని మాట నమ్మి అతను తెచ్చిన కారెక్కాను. కారులో ఇంకొక అతనున్నాడు. కారు కదలగానే నా మొహం మీద మత్తు మందు జల్లాడు. తర్వాత మళ్ళీ స్పృహలోకి వచ్చేటప్పటికి ఇంట్లో మేడ మీద గదిలో ఉన్నాను. కిందకి దిగి రాగానే ఒక అందమైన ఆంగ్లో ఇండియన్ అమ్మాయి ఎదురై డైనింగ్ రూమ్లోకి వచ్చి కాఫీ టిఫిన్ తీసుకోమని చెప్పింది. అంతే నాకు తెలిసింది. మీరంతా ఇక్కడికి ఎలా వచ్చారు అడిగాడు సత్యనారాయణ. మీలాగే స్పృహ పోగొట్టి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు చెప్పాడు యుగంధర్. అందరూ కుర్చీలో కూర్చున్నారు. ఆ ఆంగ్లో ఇండియన్ ట్రేలోంచి పళ్ళాలు తీసి అందరి ముందు పెట్టింది. పళ్ళాలలో ఇడ్డెన్లున్నాయి. తర్వాత కాఫీ తెచ్చింది. కాఫీ తాగుతుండగా సిగరెట్ డబ్బాలు తెచ్చి బల్ల మీద పెట్టింది. ఈ ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారేమో అడుగుదాం ఏమని అన్నాడు యుగంధర్. ప్రయోజనం లేదు, ఆమె మాట్లాడదు అన్నాడు సత్యనారాయణ. అవును అంది నళిని. అంతలో రేడియోలోంచి వినిపించినట్టుగా ఫ్రెండ్స్ అటెన్షన్ ప్లీజ్ అన్న మాటలు వినిపించాయి. అందరూ చుట్టూ చూశారు. ఎవరూ లేరు. అది మగ గొంతు. గోడకు తగిలించి ఉన్న లౌడ్ స్పీకర్ చూపించాడు యుగంధర్. మీకెవరికి ఎటువంటి హాని జరగదు. మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి బంధించడం కూడా నాకు ఇష్టం లేదు. కానీ తప్పనిసరి అయింది. మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయించాను. మీకు ఏదైనా కావాలిస్తే ఏంజల్కి చెప్పండి, తెప్పించి ఇస్తుంది. ఈ ఇంట్లోంచి తప్పించుకోవటానికి ప్రయత్నించకండి. ముఖ్యంగా యుగంధర్, మీకు చెప్తున్నాను, ఎవరైనా తోటలోకి వెళ్తే కుక్కలు మీద పడి చీల్చేస్తాయి. నా హెచ్చరిక వినకుండా ప్రవర్తిస్తే ఆ బాధ్యత మీదే. తర్వాత నన్ను నిందించి ప్రయోజనం లేదు. మేము మాట్లాడే మాటలు మీకు వినపడే ఏర్పాటు కూడా చేశారా అడిగాడు యుగంధర్. ఆ, వినపడతాయి.
మీరు మీ ఇంటిలోంచే మాట్లాడుతున్నారా? చిన్న నవ్వు. చెప్పను అన్న మాట వినిపించింది. మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? యుగంధర్ ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫిరోజ్ కమ్యూనిస్ట్ చైనా ప్రభుత్వం అణుశక్తి పరిశోధన కేంద్రంలో ఉద్యోగి అని నాకు తెలుసు. రెండేళ్ల నుంచి అతన్ని నేను కంట కనిపెడుతూనే ఉన్నాను. సిలోన్ నుంచి అతడు పారిపోయాడని తెలుసు. ఈ దేశానికి వచ్చి ఉంటాడని ఊహించి నేను నా అనుచరులు వెయ్యి కళ్ళతో చూస్తున్నాం. అప్పుడు నాకు ఒక వార్త వచ్చింది. ఫిరోజ్ మద్రాసు వచ్చాడని, భార్గవ ప్రసాద్ గారిని కలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు అని. అతడు మద్రాసులో ఎక్కడున్నది నాకు తెలియదు. అందువల్ల భార్గవ ప్రసాద్ గారిని ఒక కంట కనిపెట్టవలసి వచ్చింది. సాయంకాలం భార్గవ ప్రసాద్ గారు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళటం, రాత్రి ఎప్పుడో ఇంటి నుంచి బయలుదేరటం, గ్రాండ్ హోటల్ ప్రాంతాలకెళ్ళి ఫిరోజ్ని కారెక్కించుకుని బీచ్కి వెళ్ళటం, కారు మళ్ళీ గ్రాండ్ హోటల్ ప్రాంతాలకు రావటం, కారులో కూర్చుని ఇద్దరూ కొంతసేపు మాట్లాడుకోవటం అంతా నాకు తెలుసు. నేను వాళ్ళ కారును వెంబడిస్తూనే ఉన్నాను. ఫిరోజ్ ఏవో కొన్ని రహస్యాలు భార్గవ ప్రసాద్ గారికి అమ్మటానికి ప్రయత్నిస్తున్నాడని గ్రహించాను. ఫిరోజ్ వెనకే నేను గ్రాండ్ హోటల్లోకి వెళ్ళాను. అతడు తన గదిలోకి వెళ్ళి తలుపు మూసేశాడు. అతని గదిలోకి వెళ్ళి అతన్ని బెదిరించో డబ్బా ఇస్తానని ఆశ చూపించో ఆ రహస్యాలు తెలుసుకుందామా, లేక భార్గవ ప్రసాద్ గారికి అతడు ఆ రహస్యాలు తెలిపిన తర్వాత ఆయనతో బేరమాడి ఆ రహస్యాలు ఆయన దగ్గర కొనుక్కుందామా, ఏది మంచిది అని ఆలోచిస్తూ హోటల్ నడవాలో నిలబడ్డాను. నేను ఇంకా ఒక నిర్ణయానికి రాకముందే ఎవరో వస్తున్న అలికిడైంది. చటక్కన ఖాళీగా ఉన్న ఎదురు గదిలోకి వెళ్ళి తలుపు కొద్దిగా తెరిచిపెట్టి సందులోంచి చూశాడు. ఎవరో ఇద్దరు ఫిరోజ్ గది తలుపు తట్టారు. అర నిమిషం తర్వాత గదిలోకి వచ్చాడు. పది నిమిషాలు గడిచాయి. ఇద్దరూ బయటకు వచ్చారు. అప్పుడు వారి మొహాలు స్పష్టంగా కనపడ్డాయి నాకు. వాళ్ళిద్దరూ చైనీయులు. వేషం రూపం ఎంత మార్చుకున్నా నేను వాళ్ళను పసిగట్టగలిగాను. ఇది వరకు వాళ్ళిద్దరికీ నాకు సింగపూర్లో ఘర్షణ జరిగింది. ఆలోచించేందుకు వ్యవధి లేదు. ఫిరోజ్ గదిలోంచి వస్తున్నాడు. వెంటాడి ప్రయోజనం లేదు, దొరకదు. వారికి అటకటాయించడానికి అటకాయించడానికి నిశ్చయించుకున్నాను వారిని. జేబులోంచి పిస్తోలు తీసి పట్టుకున్నాను. నేనున్న గది ముందు నుంచి వాళ్ళు వెళ్తూ ఉండగా ఇద్దరినీ తలల మీద కొట్టి వాళ్ళు కింద పడగానే గదిలోకి లాగేశాను. వారి జేబులు వెతికాను. ఒక్క కాగితం ముక్క కూడా కనిపించలేదు. డబ్బు తప్ప వారి జేబుల్లో ఇంకా ఏమీ లేదు. ఫిరోజ్ దగ్గర నుంచి వీళ్ళు ఏమీ సంపాదించకపోయినా ఏం జరిగింది అనుకుంటూ ఫిరోజ్ గది వైపు పరిగెత్తారు. తలుపు తీయగానే తెరుచుకుంది. లోపలికి చూశాను. ఫిరోజ్ లేడు. కిటికీ బార్లా తెరిచింది. కిటికీ దగ్గరికి వెళ్ళి చూశాను. కింద రోడ్డు మీద జనం చేరటం, అందరూ పైకి చదివించి ఫిరోజ్లోని ఫిరోజ్ని కిటికీలోంచి కిందకు పడేశారని గ్రహించాను. ఇంకా నేను ఆ గదిలో ఉంటే నన్ను పట్టుకుంటారు. ఆ చైనీయులిద్దరూ పడి ఉన్న గదిలోకి వెళ్ళాను. ఒకడికి అప్పుడే స్పృహ వస్తోంది. పిస్తోల్ చూపించి నిజం చెప్పమని, లేకపోతే చంపేస్తానని బెదిరించాను. కాస్త బాధ కలిగిన తర్వాత ప్రాణభయం తర్వాత చెప్పాడు. ఫిరోజ్ భార్గవ ప్రసాద్ని కలుసుకోబోతున్నాడని వారికి తెలిసిందట. కానీ ఫిరోజ్ ఎక్కడున్నది తెలియలేదట. అందువల్ల వాళ్ళు భార్గవ ప్రసాద్ని వెంబడించారు. ఫిరోజ్ని గ్రాండ్ హోటల్ ప్రాంతాల దింపడం చూసి అతన్ని వెంబడించారు. అతను చైనా ప్రభుత్వం ఫైల్స్లోంచి ఫైల్స్లోంచి రికార్డులు తొలగించాడని, అతన్ని చంపేయమని, ఆ రికార్డులు ఎవరికి ఆపకుండా ఇవ్వకుండా ఆపమని వారిద్దరికీ ఆజ్ఞ ఇచ్చారట. వాళ్ళు గదిలోకి వెళ్ళి రికార్డులు ఇవ్వమని, లేకపోతే చంపేస్తామని ఫిరోజ్ని బెదిరించారు. అతను భయపడిపోయి రికార్డులు ఇవ్వడానికి ఒప్పుకుని వాటిని ఎక్కడ దాచింది చెప్పాడు. వాళ్ళు అక్కడ చూస్తే అవి లేవు. ఫిరోజ్ తన జేబులోనే దాచుకుని ఉంటాడనుకుని అతన్ని తల మీద పిస్తోలు పిడితో కొట్టారు. స్పృహ పోగానే అతని జేబులు వెతికారు, కనిపించలేదు. మాతృదేశానికి ద్రోహం చేస్తున్న అతన్ని చంపేయాలని నిర్ణయించుకున్నారు. అతను హత్య చేయబడినట్టు ఎవరికీ తెలియకూడదు. అందుకని కిటికీలోంచి శవాన్ని బయటకు పడేసి వచ్చేశారట. వాళ్ళు చెప్పింది నిజమేనని నాకు అనిపించి నేను ఇంకా అక్కడ ఉండటం మంచిది కాదని వెళ్ళిపోయాను చెప్పాడు లౌడ్ స్పీకర్లో మాట్లాడుతున్న అతను. మీరు ఏదో ఒక దేశం ఆ ప్రభుత్వం తరఫున ఈ పనులు చేస్తున్నారా అడిగాడు యుగంధర్. ప్లీజ్ అటువంటి ప్రశ్నలు మాత్రం అడగండి. మమ్మల్ని అందరినీ ఈ ఇంట్లో బంధించడానికి కారణం ఫిరోజ్ చైనా నుంచి తెచ్చిన ఆ రికార్డులు మీలో ఎవరి దగ్గర ఉన్నాయో అని నాకు అనుమానం. అటువంటి అనుమానాలకు అగాధాలు ఉన్నాయా? ఉన్నాయి. అయితే ముందు నా విషయం చెప్పండి. నా దగ్గర ఉండొచ్చని మీరు ఎందుకు అనుకుంటున్నారు? క్షమించండి, అవసరమైన వేరే పని వచ్చింది, వెళ్ళాలి, తర్వాత చెప్తాను. లౌడ్ స్పీకర్లో మాటలు ఆగిపోయాయి. ఇక ఏమిటి కథ చెప్పు అడిగాడు రాజు పార్వతిని. అటు ఇటు బెదురు చూపులు చూస్తోంది పార్వతి. మాట పెగిలి రావటం లేదు. ఇక నువ్వు ఇక్కడి నుంచి పారిపోలేవు, ప్రయత్నించు ప్రయత్నించకు అన్నాడు రాజు. అంతగా అతను ఆ మాట అంటూ ఉండగానే బల్ల మీద పేపర్ వెయిట్ తీసి రాజు మీదకి విసిరేసింది. చటక్కున తల పక్కకు తిప్పేసుకున్నాడు రాజు. లేకపోతే ఆ దెబ్బకు నేల కూలేవాడు. పార్వతి తలుపు వైపు పరిగెత్తింది. రాజు రెండు అంగల్లో వెళ్ళి ఆమె చేయి పట్టుకున్నాడు. చెప్పానుగా నువ్వు పారిపోలేవని అన్నాడు. రాజు పట్టు దొంగిలించుకునేందుకు ప్రయత్నించింది, కానీ ఫలించలేదు. చటక్కున అతని చేయి కొరికింది. రెండు పళ్ళు కండలోకి దిగాయి. రక్తం కారుతోంది. అయినా రాజు పట్టు వదలలేదు. ఆడదాన్ని కొట్టడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఇలా మొండితనం చేశావంటే తప్పదు అన్నాడు కోపంగా. పార్వతి అతన్ని తప్పించుకుని పారిపోవటానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఒక చేత్తో ఆమెను గట్టిగా చుట్టి పట్టుకుని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్ళాడు.
పడక గదిలోకి వెళ్ళి మంచం మీద పడేశాడు. ఆమె లేవబోయింది. ఒక చేత్తో ఆమెను వెనక్కి తోసి రెండో చేత్తో ఆమె కాళ్లకు దుప్పటి చుట్టేశాడు. తర్వాత ఆమె రెండు చేతులు ఒక చేత్తో పట్టుకుని రెండు దిండు గలీబులతో కుట్టేశారు. ఆ సమయానికి కాలింగ్ బెల్ మోగింది. ఎవరు, నీ స్నేహితులా అడిగాడు రాజు. ఏమో అందామె. తాళ్లు తెచ్చి కదలటానికి వీలు లేకుండా పార్వతిని మంచానికి గట్టేసి అరవటానికి వీలు లేకుండా నోటి నిండా గుడ్డలు గుక్కి హాల్లోకి వెళ్ళాడు రాజు. ఎంతమంది వచ్చారో కిటికీ తలుపు తెరిచి చూడొచ్చు. చూస్తే వాళ్ళు తనను చూస్తారు, చూడగానే పారిపోతారు. వాళ్ళెవరో తెలుసుకోవాలి. నెమ్మదిగా తలుపు గడియ లాగేశాడు. గోడ కానుకుని తలుపు తెరిచాడు. తెరుచుకున్న తలుపు వెనకున్నాడు రాజు. గుమ్మం అవతల ఉన్న వాళ్ళకి కనిపించడు. వాళ్ళు ఇద్దరు ఇద్దరు లోపలికొచ్చి పార్వతి అని పలి పిలిచి ఆమె కనిపించకపోయేసరికి చటుక్కున వెనక్కి తిరిగారు. చేతులు పైకెత్తించండి అన్నాడు రాజు తలుపు మూసేసి. రాజుని రాజు చేతిలో పిస్తోల్ని చూసి చేతులు పైకెత్తి పెట్టారిద్దరు. రాజు వాళ్ళ మొహాలు పరీక్షగా చూశాడు. చైనీయులు కాదు, భారతీయులే. ఇలాగే చేతులు పైకెత్తి పట్టి ఒక్కొక్క అడుగు వెనక్కి వేయండి. ఆగండి, ఆగి వెనక్కి తిరగండి, ముందుకు రాకండి. జిత్తుల పట్ల ప్రయోజనం లేదు. నిర్దాక్షిణ్యంగా పిస్తోలు పేలుస్తాను పిచ్చి వేషాలేస్తే అని బెదిరిస్తూ ఇద్దరినీ పడక గదిలోకి తీసుకెళ్లాడు. మంచానికి దూరంగా గోడ కానుకుని నిలబడండి ఆజ్ఞాపించాడు. రాజు చెప్పినట్టు చేయక తప్పింది కాదు. పిస్తోలు వారిద్దరి వైపు గురిపెట్టి ఉంచి, చెప్పండి త్వరగా, మీరెవరు, మిమ్మల్ని ఎందుకు ఇప్పుడు కాల్చి చంపకూడదు అన్నాడు రాజు. వాళ్ళు మాట్లాడలేదు. మంచం మీద పడున్న పార్వతి రాజును ఉరిమి చూస్తోంది, గిలగిలా కొట్టుకుంటోంది. ఓ క్షణం రాజు దృష్టి ఆమె మీదకి వెళ్ళింది. ఆ ఒక్క క్షణంలో రాజు ప్రమాదానికి గురయ్యాడు. చిరుత పులుల్లా ఒక్క గంతేశారు ఇద్దరు. ఒక్కసారిగా రాజు మీద పడ్డారు. రాజు చేతిలో పిస్తోలు కింద పడింది. రాజు కింద పడ్డాడు. వాళ్ళిద్దరూ రాజు మీద పడ్డారు. పడుతూనే రాజు మెడ పట్టుకున్నాడు ఒకడు. రెండో రెండో వాడు రాజు చేతులు బంధించి పెట్టాడు. పిసికేయి, ఊపిరి ఆడకుండా గొంతు నలిపేయి, చంపేయి అన్నాడు ఒకడు. రెండో అతను బలవంతంగా బలవంతా ఉపయోగించి రాజు మెడ నలిపేస్తున్నాడు. రాజుకు ఊపిరి ఆడటం లేదు. చీకట్లు కమ్ముతున్నాయి, చెమటలు పోస్తున్నాయి. వాళ్ళు తనని ప్రాణాలతో వదలరని తెలుసు. ఎలా తప్పించుకోవటం, ఏం చేయాలి? ఇక మనం ఎవరము తప్పించుకునేందుకు వీలు లేకుండా తలుపులు కిటికీలు అన్నీ బిగించున్నాయి. ఎలాగో తప్పించుకున్నా బయటికి వెళ్ళగానే కుక్కలు చీల్చేస్తాయి. కనుక మనం చేయగలిగింది ఏమీ లేదు. రోజులో ఉంటూ హోటల్లో ఉన్నట్టు తృప్తిపడి గదిలోకి వచ్చి విశ్రాంతి తీసుకుందాం అన్నాడు యుగంధర్. అందరూ నిరాశతో చూశారు యుగంధర్ని. డిటెక్టివ్ యుగంధర్ మేధావి. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా శత్రువులను ఓడించి తప్పించుకోగల సమర్థుడు. అటువంటి యుగంధరే అలా అంటే మేమేం చేయగలం అనుకున్నారు. యుగంధర్ లేచి సిగరెట్ వెలిగించి ఆలోచిస్తూ మేడ మీదకి వెళ్ళాడు. ఓ గదిలోకి వెళ్ళి తలుపులు మూసేసి కుర్చీ మంచం దగ్గరికి లాక్కుని కాళ్ళు మంచం మీదకి వేసి ఆలోచించడం ప్రారంభించాడు. ఫిరోజ్ దగ్గరున్న రహస్య పత్రాలు చైనీస్ గూఢచారులకు దొరకలేదని చెప్పాడు లౌడ్ స్పీకర్లో మాట్లాడిన అతను. అది నిజమే అయి ఉంటుంది. లేకపోతే తమనందరినీ ఇక్కడ ఎందుకు బంధిస్తారు? ఫిరోజ్ భార్గవ ప్రసాద్ని కలుసుకునేందుకు వెళ్ళినప్పుడు ఆ పత్రాలు తనతో తీసుకెళ్ళాడా, లేక హోటల్లో తన గదిలో ఎక్కడో దాచిపెట్టి వెళ్ళాడా? హోటల్కి వచ్చిన తర్వాత తనకు టెలిఫోన్ చేశాడు, తనని కలుసుకుంటానని చెప్పాడు. అప్పుడు ఆ పత్రాలు ఫిరోజ్ దగ్గర ఉన్నాయా? ఉన్నాయని నిర్ధారణ చేసుకునే తనకి ఫోన్ చేశాడా, లేక తను దాచిపెట్టిన చోట ఉన్నాయనుకుని తనకు ఫోన్ చేశాడా? ఆ పత్రాలు తను కూడా తీసుకెళ్ళుంటే ఫిరోజ్ దగ్గరే ఉండి ఉండాలి. అప్పుడు చైనీస్ గూఢచారులకు అవి దొరికేవి. వాళ్లకు దొరకలేదు. దొరకలేదని అనుకోవటానికి ఇంకో సూచన కూడా ఉంది. తనను హత్య చేసి ఆ పత్రాలు తన నుంచి సంపాదించడానికి ఆ రాత్రినే ప్రయత్నించారు. ఆ రాత్రి తను ఫిరోజ్ విషయంలో జోక్యం కల్పించుకోకముందే తనను హత్య చేయడానికి వచ్చారు. అంటే చైనీస్ గూఢచారులకి ఫిరోజ్ తనకు ఫోన్ చేసిన విషయం తెలిసి ఉండాలి, లేదా భార్గవ ప్రసాద్ ఫిరోజ్ల సంభాషణ సారాంశం తెలిసి ఉండాలి. అంతకుముందే ఫిరోజ్ ఆ పత్రాలు తనకిచ్చి ఉండాలని అనుకున్నారా? స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ని ఎందుకు చంపారు? అతన్ని చంపవలసిన అవసరం ఏం కలిగింది? నళిని ఇల్లు ఎందుకు సోదా చేశారు? ఇప్పుడు తనని ఎత్తుకొచ్చింది ఎవరు? ఎందుకు ఆలోచిస్తున్నారు? హేతువాదంతో అసలు జరిగిందేమిటో ఊహించవచ్చని యుగంధర్ నమ్మకం. అందుకే కళ్ళు మూసుకుని తీవ్రంగా ఆలోచించి గంటన్నర తర్వాత కళ్ళు తెరిచాడు. లేచి నిలబడి ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకున్నాడు. నెమ్మదిగా గదిలోంచి బయటికెళ్ళి భార్గవ ప్రసాద్ ఉన్న గదిలో ప్రవేశించాడు. మాట్లాడవద్దని సైగ చేసి జేబులోంచి కాగితం కలం తీసి ఫిరోజ్ని గ్రాండ్ హోటల్ దగ్గర దింపడానికి మీరు వెళ్ళినప్పుడు కారు ఆపగానే అతను దిగి వెళ్ళిపోయాడా, లేక మీరు అతను కాసేపు మాట్లాడుకున్నారా అని రాశాడు. దాదాపు పావు గంట సేపు మాట్లాడుకున్నాం జవాబు రాశాడు భార్గవ ప్రసాద్. యుగంధర్ తల ఊపి తృప్తిగా నవ్వుకొని భార్గవ ప్రసాద్ గదిలోంచి బయటికి వెళ్ళాడు. ఇక ఇద్దరు బలమైన వాళ్ళు, ఇద్దరికీ కుస్తీ పట్లు తెలుసు. అందుకే తనను కదలకుండా నొక్కేయగలిగారు. ఇక వ్యవధి లేదు. ఇంకొక అర నిమిషం ఆలస్యం ఆలస్యం చేసినా తన ప్రాణం దక్కదు. రాజు తన బలం ధైర్యం కూడదీసుకుని రెండు పిడికిళ్ళు బిగించి స్ప్రింగ్లా చేసి ఒకడిని బలంగా తన్నాడు. పిడికిళ్లతో రెండు అతన్ని గడ్డం కింద కొట్టాడు. హఠాత్తుగా తగిలిన ఆ దెబ్బలకు వాళ్ళిద్దరూ చెరో పక్కా కింద పడ్డారు. వెంటనే ఒక్క గంతులో లేచి నిల్చున్నాడు రాజు.
వాళ్ళిద్దరు కూడా లేచారు. ఇద్దరూ దాదాపు రాజు అంత పొడుగున్నారు. రాజు కన్నా లావు. నిప్పులు కక్కుతూ చూశారు రాజుని. ఏం చేయగలవు అంటూ నేల మీద పడున్న పిస్తోలును తీసుకునేందుకు ఒకడు వంగాడు. రాజు ఒక్క ఎగురెగిరి కాలుతో అతన్ని తల మీద తన్ని అదే కాలుతో పిస్తోలుని బీరువా కింద పడేశాడు. రెండో అతను తన మీదకి రావటం ఓరకంటితో చూసి అతన్ని కణత మీద బలం కొద్ది కొట్టాడు. ఆ దెబ్బకు స్పృహ తప్పి కింద పడిపోయాడు అతను. పిస్తోల్ తీసుకోవటానికి వంగిన మనిషి జేబులోకి చేయి పోనిస్తున్నాడు. పిస్తోల్ తీస్తారా? రాజు తయారుగా ఉన్నాడు. అతను పిస్తోల్ తీస్తే మీద కొరకటానికి తళతళ మెరుస్తున్న కత్తి తీశాడు. నవ్వుకుంటూ రాజు అతని దగ్గరికే వెళ్ళాడు. రాజుని మెడ మీద పొడవటానికి కత్తి పైకెత్తి రాజు మీద కురికాడు. సమయానికి రాజు చటక్కున పక్కకు తిరగటం వల్ల కత్తితో పాటు కింద పడ్డాడు అతను. బూట్స్ కాలు అతని చేతి మీద పెట్టి బలవంతా ఉపయోగించి గట్టిగా నొక్కాడు. కెవ్వుమన్నాడు అతను. చెయ్యి విరిగింది. కత్తి వదులు, లేదా రెండో చేయి కూడా విరుగుతుంది అని గర్జించాడు రాజు. అతను కత్తి వదిలేశాడు. రాజుతో పోట్లాడే స్థితిలో లేడు. రాజు అతని రెండు జబ్బలు పట్టుకుని మంచం దగ్గరికి లాక్కెళ్ళి ఎత్తి మంచం మీద పార్వతి పక్కన పడేశాడు. స్పృహ పోయిన అతన్ని కూడా మంచం మీద పడేసి కదలకుండా ఇద్దరిని మంచానికి బిగించి కట్టేశాడు. జేబు రుమాలతో చెమట తుడుచుకుంటూ, మీ ముగ్గురు ఒకే ముఠాలోని వాళ్ళని నాకు తెలుసు. మీరెవరు? ఎందుకు ఈ దౌర్జన్యాలు చేస్తున్నారు? ఉన్నదున్నట్టు చెప్పాలి అన్నాడు నవ్వుతూ. షటప్ అన్నాడు ఒకడు. నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చిన నా చేత ఒక్క మాట మాట్లాడించలేరు అన్నాడు రెండో అతను. పార్వతి మాట్లాడే స్థితిలో లేదు. రాజు నవ్వుకున్నాడు. యుగంధర్ ఉంటే ఒప్పుకోడు, ఒప్పుకోరు. వీళ్ళకు బుద్ధొచ్చేటట్టు తను చేయదలుచుకున్న పని. ల్యాబొరేటరీలోకి వెళ్ళి కొన్ని సామాన్లు తెచ్చి మంచం పక్కనున్న బల్ల మీద పెట్టాడు. ఇవేమిటో చూశారా అడిగాడు వాళ్ళని. కళ్ళప్పగించి వాటిని చూశారు. రెండు కత్తెరలు, గుండు సూదులు, బ్రష్, స్పిరిట్ ల్యాంపు, సన్నని చిన్న రంపం. ఇవి మావి కావు. నన్ను యుగంధర్ గారిని హింసించడానికి ఉపయోగించినవి. జ్ఞాపకార్థంగా దాచి ఉంచాం రెండేళ్ల నుంచి. ఈ రెండేళ్లలో వీటితో మాకెప్పుడు అవసరం రాలేదు. ఇది చూశారా, గుండు సూదుల బ్రష్. చెంప మీద దీన్ని బట్టి లాగితే ఒకడి చెంప మీద గట్టిగా నొక్కాడు. రాక్షసుడా అరిచాడు అతను. ఈ సన్నని రంపంతో చెవి, ముక్కు, వేళ్ళు, గడ్డం కష్టం లేకుండా కొయ్యొచ్చు. కత్తితో కోస్తే అంత బాధ ఉండదు. రంపంతో అయితే కొంచెం కొంచెంగా తెగుతుంది అంటూ రంపం తీశాడు. మమ్మల్ని హింసించడానికి నీకెన్ని గుండెలున్నాయి అన్నాడు ఒకడు. ఏ, ఇలాంటి పనిముట్లు ఉపయోగించడం నాకు తెలియదనుకున్నారా? చూద్దాం, ముందు ఈ అందాల బారిన నోట్లో గుడ్డలు తీసేస్తాను అని పార్వతి నోట్లో గుడ్డలు తీసేసి ఈ స్పిరిట్ ల్యాంప్ మీద ఈ కడ్డీలు వేడి చేసి ఎర్రగా కాల్చి ఈ గులాబీ చెంపల మీద పెడితే అంటూ స్పిరిట్ ల్యాంప్ వెలిగించాడు రాజు. ముగ్గురు రెప్ప వాల్చకుండా అతన్నే చూస్తున్నారు. ఒక కడ్డీ ఎర్రగా కాల్చి దాన్ని తీసుకుని పార్వతి దగ్గరికి వెళ్ళాడు. ఆ కడ్డీ చెంపకు వెంట్రుక వాసిలో పట్టుకుని నవ్వాడు. కెవ్వున కేక పెట్టింది పార్వతి. ఏం వద్దా అడిగాడు రాజు. పార్వతి ఏడుస్తోంది. ఈ హింసలన్నీ మీరు పడాలని నేను అనలేదే. నేను అడిగే ప్రశ్నలకు మీరు సరిగా జవాబులు చెప్తే ఏమో మిమ్మల్ని పోలీసులకు అప్పగించకుండా వదిలేస్తానేమో అన్నాడు రాజు. మరి బాగా ముగిద్దామా? మళ్ళీ ఒక టూ అవర్స్లో విందాం. Thank you.